మీ అందమైన గృహ నిర్మాణానికి ఎకోటిక్ బ్రాండ్ వారి మన్నికైన దృఢమైన యూపీవీసీ విండోస్ అండ్ డోర్స్ మన కరీంనగర్లో Chari UPVC windows and doors.
Hi, hello, నమస్తే. Welcome to Suman TV Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఈరోజు మనం ఎక్కడున్నామంటే పుట్టిన ప్రతి మనిషి ఇక్కడికి రాక తప్పదు. సో మనం ఈరోజు తీగల వంతెన శ్మశాన వాటిక దగ్గర ఉన్నాం. మనము సీఎం సహాయ నిధి, అదేవిధంగా ఎల్ఆర్ఎస్ ఫండ్, అదేవిధంగా స్మార్ట్ సిటీ నిధులతో ఈ తీగల వంతెన శ్మశాన వాటికని ఏర్పాటు చేయడం జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా, పుట్టిన ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక టైంలో శ్మశాన వాటిక అనేది రావాల్సి వస్తుంది. సో వచ్చిన వాళ్ళు చాలా బాధాతప్త హృదయాలతో వెళ్తుంటారు ఇక్కడ నుంచి. సో అలాంటి వాతావరణం ఉండొద్దు. సో ఇక్కడ కూడా వాళ్ళకి వచ్చినప్పుడు కూడా పీస్ఫుల్గా ఉండాలి, ఆ బాధలన్నీ మర్చిపోవాలనే ఉద్దేశంతో గత ప్రభుత్వం హయాంలో ఈ తీగల వంతెన శ్మశాన వాటిక నిర్మించడం జరిగింది. సో ఇప్పుడు సరైన సౌకర్యాలు లేక చాలా మంది నైట్ పూట అయితే సెల్ ఫోన్ లైట్స్ లో అంతిమ సంస్కారాలు జరుగుతూ ఉన్నాయి. సో మరి ఏం జరిగింది ఏంటి అనే విషయాలన్నీ తెలుసుకోవడానికి ప్రస్తుతం మనతో మాజీ కార్పొరేటర్ చౌహాన్ సింగ్ గారు ఉన్నారు. సో చౌహాన్ సింగ్ గారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్ ఏంటి సార్ దీని పరిస్థితి ఎందుకు ఇలా అయింది? అసలు కరెంట్ లేకుండా సెల్ ఫోన్ లైట్స్ లో అంతిమ సంస్కారాలు చేసుకునే అంత ఎందుకు వచ్చింది సార్? ఇంత ప్లేస్ ఉంది, ఇంత విశాలంగా ఉంది.
అంటే వాస్తవంగా ఏంటంటే గత ప్రభుత్వం ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండనో శ్మశాన వాటికలలో ప్రజలు వచ్చేదానికి భయపడతారు. అటువంటి వాతావరణం ఉండొద్దని గత ప్రభుత్వం ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఏం చేశారంటే శ్మశాన వాటిక కూడా ఒక ఆహ్లాదకర అంటే ఒక గార్డెన్ టైప్ ఉండాలన్నట్ల ఆలోచనతోని బ్రహ్మాండంగా నిర్మించాలని చెప్పి సీఎం అష్యూరెన్స్ నిధులు, ఎల్ఆర్ఎస్ నిధులు మరియు స్మార్ట్ సిటీ నిధులతో ఇంత బ్రహ్మాండంగా చేశారు. కానీ అధికారులు, మున్సిపల్ అధికారులు మరియు కాంట్రాక్టర్ కుమ్మక్కై ఏం చేశారంటే నాసిరక వర్క్ జరిగింది. మీరు చూడండి, ఎక్కడ కూడా ఒక వీధి దీపం అనేది లేదు.
ఓకే,
బయట తప్ప ఎక్కడైతే దహన సంస్కారాలు జరుగుతుందో అక్కడ ఒక్క హోల్డర్ కూడా మీరు చూడండి, బల్బు ఉన్నదా చూడండి. ఈవెన్ బాత్రూమ్లలో అంటే స్నాన గదిలో ఎవరైతే శ్మశాన వాటికి వస్తారో స్నాన గదిలో యూజ్ చేసే లేడీస్ కానీ జెంట్స్ కానీ దేంట్లో కూడా వీధి దీపాలు లేవు, నీట్నెస్ లేవు.
అవును సార్, అవును.
మీరు ఒక్కసారి చూడండి, నిర్మించినప్పుడు ఎంత మంచిగా ఉండే, ఇవాళ చూడండి చెత్త ఎంత ఉన్నది. నగరపాలక సంస్థ నుంచి నలుగురు వర్కర్స్ దీంట్లో పనిచేయాలి, కానీ ఏకైక మల్లేశం అని ఒకటే వర్కర్ పనిచేస్తాడు. పాపం ఆయననే కష్టపడి ఆయనతో చేతనైనంత వర్క్ చేస్తాడు అనమాట.
ఇంకా ఆ ముగ్గురు ఎక్కడ వెళ్ళింది సార్ మరి?
అంటే మున్సిపల్ వేరే కాడ వాడుకుంటారు కావచ్చు, వాళ్ళైతే వర్కర్ అయితే ఎవరు కనిపిస్తలేరు. ఒక్కడే ఒక్క వర్కర్ కనిపిస్తారు.
అవును, ఒక్క వర్కరే కనిపిస్తుంది.
రాత్రిపూట కూడా డే అతనే చేస్తాడు, నైట్ అతనే చేస్తాడు.
ఓకే,
ఇంకో విషయం మేడం, ఇప్పుడు జనరల్లీ బీద వాళ్ళకి ఏంటంటే ఎవరన్నా ఇంట్లో చనిపోతే ఇంటి ఓనర్స్ ఇంటికి రానియరు.
అవును సార్, ఇప్పుడు
రానియట అసొంటి సమయాలలో వీళ్ళు ఏం చేస్తారంటే శ్మశాన వాటికలనే వాళ్ళ కోసం ప్రత్యేక గదులు కట్టాలని చెప్పి గత కౌన్సిల్లో మా మిస్సెస్ కానీ మిగతా కార్పొరేటర్లు కూడా గడబడి చేసిండ్రు. చేస్తే సరైన ఆమోదం తెలిపిండ్రు. దానికి ఆ గదులు కూడా కంప్లీట్ కాలే. దాంట్లో ఎటువంటి వసతులు లేవు. ఆ గదులు స్టార్ట్ చేసిండ్రు, అసంపూర్తిగా వదిలేసిండ్రు. కాంట్రాక్టర్ బిల్లా పట్టుకున్నాడు, ఎక్కడో అధికారులు ఎంబీ రికార్డ్ చేసుకున్నారు, ఎక్కడిదక్కడ అయిపోయింది. కానీ మేడం కనీసం ఒక్క అధికారి కూడా వచ్చి కనీసం మళ్ళీ కాంట్రాక్టర్ వర్క్ చేయలేవా, అతని మీద చర్యలు తీసుకుందాం, లేకుంటే అధికారుల మీద చర్యలు తీసుకుందాం అన్నట్ట ఎవరికంటే ఎవరికి దీని మీద శ్రద్ధ లేదు మేడం. దయచేసి మీ ఛానల్ ద్వారా నేను ఏంటంటే అధికారులకు కానీ జిల్లా కలెక్టర్ కానీ కమిషనర్ గారికి ఒకటే విషయం చెప్తున్నా, మనిషి అనేటోడు పుట్టుక ఎంత ఇంపార్టెంటో చావు కూడా కంపల్సరీ.
మరణం కూడా అవును సార్
కాబట్టి ఈ అంతిమ సమయంలో వాళ్ళు ఇక్కడ వస్తారు, వాళ్ళకి అన్ని సౌకర్యాలు ఇక్కడ ఉండాలని చెప్పి మీ ఛానల్ ద్వారా నేను కోరుకుంటున్నా మేడం.
కల్పించారు. ఏం డిమాండ్ చేస్తున్నారు సార్ ప్రభుత్వాన్ని కానీ?
అంటే ప్రభుత్వానికి నేను ఒకటే ఏంటంటే ప్రభుత్వం మరి అంటే గత ప్రభుత్వంలో కన్స్ట్రక్షన్ చేసినా కనీసం దానికి మెయింటెనెన్స్ ఈ ప్రభుత్వం మెయింటెనెన్స్ కూడా చేస్తలేదు. జనరల్లీ గత ప్రభుత్వం ఏంటంటే ఇంత మంచి ప్రాజెక్ట్ చేసిండ్రు అన్నమాట. ఎల్ఆర్ఎస్ నిధులు, స్మార్ట్ సిటీ నిధులు, సీఎం అష్యూరెన్స్ ఫండ్ యూజ్ చేసి ఇంత పెద్ద కన్స్ట్రక్షన్ చేస్తే కనీసం మెయింటెనెన్స్ చూడండి మీరు, బల్బులు వైర్లు అన్నీ కాలిపోయినాయి, ఎవరో ఎత్తుకోపోయినరు, అది cut చేసి తీసుకుపోయినరు, స్విచ్లన్నీ పీక్కోపోయినరు.
అవును sir,
అంటే ఇక్కడ కనీసం ఒక వాచ్మెన్ లేడు, ఎవ్వరు లేడు అనమాట. ఈ గవర్నమెంట్ అయితే మెయింటెనెన్స్ కూడా చేస్తలేదు మేడం. మీ ద్వారా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఇది ఖచ్చితంగా దీనికి మెయింటైన్ చేయాలి, కాంగ్రెస్ ప్రభుత్వం దీని మీద శ్రద్ధ వహించాలని చెప్పి మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నా.
thank you, thank you.
సొంత ఇల్లు లేని వాళ్ళు ఎవరైతే వసతి గృహాల్లో ఆగుతారో వాళ్లకు వీధి దీపాలు లేవు కాబట్టి వాళ్ళు ఏంటంటే ఛార్జింగ్ లైట్లు తెచ్చుకుంటారు. కనీసం తాగేదానికి నీళ్లు కూడా లేవు. వాళ్ళు బయట నుంచి ఏంటంటే క్యాన్లు కానీ వాటర్ బాటిల్స్ తెచ్చుకొని తాగే పరిస్థితి ఉన్నాయి. నగరపాలక సంస్థ అంటే మౌలిక వసతులు సమకూర్చే ఏకైక ఒక కేంద్రం అనమాట. అటువంటి నగరపాలక సంస్థ కూడా మౌలిక సదుపాయాలు సమకూర్చే దాంట్లో ఫెయిల్ అయిపోయింది. ఇది కరీంనగర్ సిగ్గుచేటు అనమాట. నేను ఒకటే విషయం ఈ ప్రభుత్వానికి ఒకటే నిలదీస్తున్నా ఏంటంటే కనీసం శ్మశాన వాటికల వసతులు కూడా సమకూర్చని ఈ ప్రభుత్వం ప్రజలకు ఏ చేయగలుగుతుందో నాకైతే నమ్మకం లేదు.
చూస్తున్నారు కదా, ఇది తీగల వంతెన శ్మశాన వాటిక. గత బీఆర్ఎస్ హయాంలో చాలా చక్కగా ఇది నిర్మించబడింది. చూస్తే మనకి బయట నుంచి చూస్తే అయితే ఇది ఒక శ్మశాన వాటిక లాగా అనిపించదు, అంత ఆహ్లాదకరంగా కనిపిస్తా ఉంది. కానీ ఇక్కడ వసతులు చూస్తే అసలు మెయిన్ కరెంట్ లేదు. ఈవినింగ్ టైంలో కానీ ఆ టైంలో కానీ ఎవరైనా దహన సంస్కారాలకు వస్తే వాళ్ళు సెల్ ఫోన్ లైట్స్ లో దహన సంస్కారాలు వేసుకుంటున్నారు. ఇది ఎంత దురదృష్టకరమో చూడొచ్చు మనము. సో చాలా మెయింటెనెన్స్ కరువు అయింది. వర్కర్స్ ఇంతకు ముందు ఒక 4-5 మెంబర్స్ వర్కర్స్ ఉండేవాళ్ళంట, ఇప్పుడు ఒక్క పర్సన్ ఉన్నారు. సో ఇది చాలా ఎక్కువ ప్లేస్ ఉంది. సో ఇది మెయింటైన్ చేయాలంటే కూడా చాలా కష్టం. అదే విధంగా ఇక్కడ ఉన్న స్విచ్ బోర్డెస్ కానివ్వండి, చాలా వైర్స్ కానివ్వండి, ఎక్కడికక్కడ దొంగలు కానీ వాళ్ళు వీళ్ళు తీసుకెళ్లిపోతున్నారు. ఇంకా టాయిలెట్స్ విషయానికి వస్తే ఈ మధ్య కాలంలో చూస్తున్నాము, రెంటెడ్ హౌసెస్ లో ఉండే పూర్ పీపుల్ ఎవరైతే ఉంటారో వాళ్ళని పాపం ఇంట్లో చనిపోతే వాళ్ళని ఇంటి ఓనర్స్ వాళ్ళు శవాన్ని ఇంట్లో కూడా తీసుకురానియట్లేదు. మీరు బయట నుంచి బయటనే అటే పంపించేస్తున్నారు. మళ్ళీ మేము ఇల్లు ఎక్కడ క్లీన్ చేసుకోవాలో, మా ఇంట్లోకి ఎవరు రెంట్కి రారు అనే ఉద్దేశంతో. సో వాళ్ళు పాపం ఆ శవాన్ని మరణించిన వాళ్ళని తీసుకొని వచ్చి శ్మశాన వాటికలోనే ఉంటున్నారు. చాలా కేసెస్ ఈ మధ్యకాలంలో మనం చూసాం. వాళ్ళు ఉండడానికి 2-3 గదులు కూడా ఇక్కడ కేటాయించడం జరిగింది. బట్ వాటిల్లో కూడా కనీస వసతులు లేవు, టాయిలెట్స్ లేవు, స్నానాల గదులు లేవు. సో గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో శ్మశాన వాటికకు వచ్చే వాళ్ళు కూడా ఒక మంచి పీస్ఫుల్ మైండ్తో ఆ బాధలన్నీ మర్చిపోయి వెళ్ళాలని ఇది నిర్మించడం జరిగింది. బట్ ఇప్పుడు వసతులు లేక చిమ్మ చీకట్లు అలుముకున్నాయని చెప్పొచ్చు శ్మశాన వాటికలో. సో ఇప్పటికైనా ప్రభుత్వం పట్టించుకొని దీనికి మంచి మెయింటెనెన్స్ ఇచ్చి దీన్ని నీట్గా ఉంచి అన్ని తగిన ఎలక్ట్రిసిటీ సదుపాయం అయితే ఏంటి, వర్కర్స్ అయితే ఏంటి, స్నానాల గదులు అయితే ఏంటి, ఇవన్నీ కూడా ఒక మంచిగా చేసి మంచి మెయింటెనెన్స్ ఇచ్చి శ్మశాన వాటికకు ఒక పూర్వ వైభవం తీసుకురావాలని కోరుకుంటూ కెమెరా పర్సన్ కార్తిక్తో లావణ్యారెడ్డి, సుమన్ టీవీ, కరీంనగర్.